Praise the Lord. జనవరి 3వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. యోబు గ్రంథము 36వ అధ్యాయము 16వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. గడిచిన సంవత్సరం అంతా ఎంతో మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్ని నీవు ఎదుర్కొంటూ, బాధలు, అనేకమైన నిందలు, అవమానాలు, నిట్టూర్పులు, మనసులో కూడా ప్రశాంతత లేని పరిస్థితిలో ఉన్న నిన్ను దేవుడు ఆ సంవత్సరము దాటించి మరి ఒక నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టాడు. అందరికీ వెళ్ళిపోతున్నాయి రోజులు, నాకు వెళ్ళిపోతున్నాయి, అందరికీ సంవత్సరం గడిచింది, నాకు సంవత్సరాలు గడుస్తున్నాయి అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఆయన నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక, ఉద్దేశము కలిగి ఉన్నాడు కనుక, నిన్ను అధికముగా ఆయన ప్రేమిస్తున్నాడు కనుక, మరి నీవు కలిగి ఉన్న బాధలో నుండి ఆయన నిన్ను విడిపించాలని ఆశ కలిగి ఉన్నాడు కనుక నీకు మరి ఒక సంవత్సరాన్ని ఆయన బహుమానంగా అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు ఇచ్చిన ఏ మాట కూడా నిరర్ధకము కాదు. ఆయన ఈ ఉదయకాలం మందు నీతో చెబుతున్న మాట ఏమిటి అంటే, బాధలో నుండి నిన్ను నేను తప్పిస్తాను అని అంటున్నాడు. గడిచిన సంవత్సరం అంతా నా పరిస్థితి అలానే ఉంది, ఈ సంవత్సరం కూడా అలాగనే ఉంటుందేమో అని నువ్వు భయపడుతున్నావేమో. ప్రారంభ దినాల నుంచే నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఈ సంవత్సరం కూడా నా బ్రతికింతే, నా జీవితం ఏమీ మారదు అని. ఎప్పుడైతే నీవు దేవుని చేతులకి నీ జీవితాన్ని అప్పగించుకుంటావో, నీ హృదయాన్ని ఆయన చేతుల్లో పెడతావో, ఆయన చిత్తానికి నిన్ను నువ్వు సమర్పించుకుంటావో, అప్పుడు ఆయన నిన్ను బాధలో నుండి విడిపిస్తాడు, తప్పిస్తాడు. ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కష్టాలు, సుఖాలు అన్నీ కామన్ అండి. కానీ మనకి ఉన్న ధైర్యం ఏమిటంటే, మనకి బాధ కలిగినప్పుడు, ఇరుకు కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, నిట్టూర్పులు విడిచే సమయం వచ్చినప్పుడు మనల్ని దేవుడు తప్పిస్తాడని, మనకి ఆయన అండగా ఉన్నాడని ధైర్యం మనకుంది. అది మనం మర్చిపోకూడదు. మనం విశ్వాసంలో ముందుకు కొనసాగుతున్నప్పుడు దేవుడు మనల్ని ఇంకా ధైర్యంతో నింపుతాడండి. మనం ఎప్పుడైతే నిలువెచ్చని జీవితంతో, అంటే సందేహపు ఆత్మ కలిగి, ఈ సంవత్సరం కూడా అంతేనేమో, ఇంకా దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, ఇంకా దేవుడు నన్ను చూడడు, నా బ్రతికింతే అని నువ్వు అనుకుంటే అదే నీ జీవితంలో నెరవేరుద్ది. ఎప్పుడైతే నీవు నిరీక్షణ కలిగి దేవుడు నాకు తోడుగా ఉన్నాడని నువ్వు అనుకుంటే ఆయన ప్రతి మార్గాన్ని కూడా సరళం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు కలిగిన బాధలో నుంచి ఆయన నిన్ను తప్పిస్తానంటున్నాడు. ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకుని పోతాను అని చెప్తున్నాడు.
ఇరుకైన మార్గం గుండా నీవు వెళ్తున్నావు, దిక్కుతోచని పరిస్థితుల్లో నీవు ఉన్నావు. అప్పుల భారంతో, బిడ్డల యొక్క కుటుంబ పరిస్థితిని బట్టి, బిడ్డల యొక్క మరి ఆత్మీయ స్థితిని బట్టి అనేక రకాలుగా ఎంతో ఇరుకైన స్థలంలో నీవు జీవిస్తున్నావు. నీ మనసు చాలా కృషించిపోతూ నిరాశ నిస్పృహల్లో ఉండిపోయింది. అటువంటి ఇరుకు మార్గం గుండా నువ్వు వెళ్తున్నావు. ఈ యొక్క నూతన సంవత్సరంలో ఈ యొక్క నెల 3వ దినమందు దేవుడు నీతో చెబుతున్న మాట ఏమిటో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డ? ఆయన నిన్ను ఇరుకులేని విశాల స్థలమునకు తోడుకొని పోతాడంట. అంటే ఆయన ఎప్పుడు కూడా నీ పక్షంగానే ఉంటాడు, నీతోనే ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు ఆలోచన చెబుతాడు, ఏ యొక్క పరిస్థితుల నుంచి ఏ రీతిగా తప్పించుకోవాలో నీకు నేర్పిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యమై ఉన్న దేవుడు ఈ ఉదయకాల సమయమందు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా నీ సొంత జ్ఞానాన్ని, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవడం మానేసి, నీ సొంత ఆలోచన మీద నువ్వు డిపెండ్ అవ్వడం మానేసి నువ్వేం చేస్తావంటే సంపూర్ణంగా దేవుని చిత్తానికి లోబడు. ఆయన ప్రతీది కూడా నీ పట్ల ఆయన ప్రణాళిక, ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అవకాశం మొదట నీవు దేవునికి ఇవ్వి. అప్పుడు దేవుడు ఉన్నతంగా నీ జీవితాన్ని మారుస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజా, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు ఎన్నో ప్రాముఖ్యమైన సంగతులు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డని ప్రభువా నీ వాక్యం చేత ఆదరించారని, నెమ్మదినిచ్చారని, బలపరిచారని ప్రభువా మేము నమ్మి విశ్వసిస్తున్నామయ్యా. అయ్యా, ప్రతి ఒక్క బిడ్డను ప్రభు మీరు మనసారా దీవించండి. ఈ దినమంతట్లో ప్రభు వారి ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, ప్రతి పరిస్థితిలోనూ నీవే తోడుగా ఉండి నడిపించమని, నీ కృపలో బలపరచమని, నీ చిత్తానుసారంగా వర్ధిల్లింపజేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.